ఓం సాయిరామ్. ఓం శ్రీ దత్తాయ గురువే నమః. శ్రీ శ్రీపాద శ్రీ వల్లభాయ నమః. శ్రీ నృసింహ సరస్వత్యై నమః. ఓం శ్రీ స్వామి సమర్థాయ నమః. గోవిందజీ కనోజీ. గోవిందజీ బొంబాయి నగరమున ధనిక వర్గమునకు చెందినవాడై వ్యాపారము చేయుచుండెను. శ్రీక్షేత్ర గానుగాపురమునకు ఆ ధనికుడు కనోజీయను బ్రాహ్మణుని తన వెంట తోడుకొని వెళ్ళెను. శ్రీ నిర్గుణ పాదుకలనాథడు పూజ చేయు సమయమున శ్రీ నరసింహ సరస్వతి స్వామివారు, నేనిప్పుడు అకలకోటలోనున్నాను, నీ వచటికేగినా నీ కోరిక ఈడేరును అని తెలిపినట్లు తోచినది. వారు బయలుదేరి అకలకోటను చేరిరి. కనోజీ స్వయముగా వంట చేసుకొనుచు స్వామివారికి నివేదనలు అర్పించుచుండెను. ఒక దినము ఆ బ్రాహ్మణుడు తెచ్చిన నివేదనలను అకలకోట ఊరి వెలుపలనున్న ఫకీరునకును అతని చెంతనున్న కుక్కకు ఒసగమని ఆదేశించెను. స్వామివారి ఆజ్ఞను శిరసావహించి వారు మరలా స్వామి సన్నిధి చేరిరి. ఇక మిగిలినది భుజింపుము అని శ్రీవారి ఆనతి అయినది. కనోజీ మహాప్రసాదమని భుజించినను గోవిందజీకి ఎందులకో మనస్కరించినది కాదు. స్వామివారు గోవిందజీతో, నీ భక్తి విశ్వాసములింకను పరాకాష్ఠ నొందజాలవాయెను, ఇటునటు ఊగిసలాడుచున్నవి. సరి, ఆ పాదరక్షకలను గొనివెల్లుము, పూజలు సలుపుము, మేలుగాంచుదువు అనెను. శ్రీవారు కనోజీతో అప్రయత్నముగా నీకు 10,000 రూపాయలు లభింపగలవు అని ఆశీర్వదించెను. శ్రీవారి ఆశీస్సులను తీసుకొని వారిరువురు బొంబాయి నగరమును చేరిరి. గోవిందజీ శ్రీ పాదుకలను తన ఇంట చేర్చి పూజలు సలుపుచుండెను. 10,000 రూపాయలు ఏ రీతిగా లభించునో కదా అని కనోజీ ఆరాటము నొందుచుండెను. బొంబాయి నగరమున భర్తను కోల్పోయిన ఒక స్త్రీ గుప్తదానముగా గతించిన తన భర్త ప్రీతికై సలుప సంకల్పము చేసియుండినది. మరుదినము సూర్యోదయమున కన్నా మున్నే ఎవరు తన కంటబడినా అతనికే సమర్పింప 10,000 రొక్కపు మూటను చేదాల్చియుండినది. శ్రీ స్వామి సమర్థుల ఆశీర్వచన ఫలితముగా కనోజీకి ఆ మహాభాగ్యము లభించినది. బావు కులకర్ణి. కులకర్ణి అను బ్రాహ్మణుడు అకలకోటకు 2 ఆమడ దూరమున గల గ్రామమున నివసించుచుండెను. కర్మవశమున అతనికి క్యాన్సర్ వ్యాధి సంభవించినది. గొంతునందు ఆ వ్యాధి లక్షణములు పొడసూప అతడు ఆహారమును స్వీకరింపజాలక బాధలను అనుభవించుచుండెను. దయామయుడగు దత్త భగవానుని కృపను పొందనించి శ్రీక్షేత్ర గానుగాపురమును చేరి శ్రీ గురుచరిత్ర పారాయణము చేయుచు దత్తనామము అవిరళముగా జపము సలుపుచుండెను.
కులకర్ణి జన్మతః కవీశ్వరుడగుట కారణమున శ్రీ దత్త భగవానునిపై 400 అభంగములను రచించిన వాడయ్యెను. నాలుగవ పాదమునకు మకుటం ఎట్లు రాయవలెనో ఆయనకు తోచినది కాదు. అకలకోటకు వెళ్ళమని శ్రీ దత్త భగవానుడు అతనికి స్వప్న సందేశమునొసగెను. కులకర్ణి అకలకోట చేరి శ్రీ స్వామి సమర్థుల పాదములపై వ్రాలెను. శ్రీ స్వామి సమర్థులు కులకర్ణి అసంపూర్ణముగా వదిలిన నాలుగవ పాదమును పూరించెను. శ్రీవారి కృపాతిశయమున కులకర్ణిని పట్టి పీడించెడి క్యాన్సర్ వ్యాధి రూపుమాసినది. కులకర్ణి సంపూర్ణ ఆరోగ్యమును పుంజుకొని శ్రీ దత్త భగవానుని స్తుతి చేయుచు పెక్కు అభంగములను వ్రాసి ధన్యత పొందెను. నందరాం షావుకారు సుప్రసిద్ధ కాంట్రాక్టర్లలో నందరాం పేరెన్నికగాంచియుండెను. పండరీపురమునందు సభామండపమును నిర్మించినది, పూనాయందు రామమందిరమును నిర్మించినది నందరాం. కాలకర్మ సంయోగమున అతని మూత్రకోశమునందు గ్రంథి ఒకటి పెరిగి అది వ్యాధిగా పరిణమించినది. ఘన వైద్యుల చికిత్సలు విఫలమయ్యనవి. జ్యోతిష్కులను సంప్రదించ ఒక అవతార పురుషుని వలన అతడు మేలుగాంచగలడని ఆ సిద్ధాంతి తెలుప నందరాం ఆ మహానుభావుడు ఎవరు అని వారిని వీరిని ప్రశ్నింప ఎల్లరూ శ్రీ స్వామి సమర్థుల వారే అని నొక్కి పలికిరి. జ్యోతిష్కుని హితవు మాట మేరకు జయ జయ శ్రీ స్వామి సమర్థ అని పలుమారులు అర్చించుచు జపము ముగిసిన పిదప పవిత్ర భస్మమును సేవించుచుండెను. నందరాం రోగము తగ్గుముఖము బట్టి నిశ్శేషముగా తొలగినది. శ్రీ స్వామి సమర్థులపై నందరాం భక్తి మిక్కుటమై ఒప్పెను. జాగు చేయక అకలకోటకేగి స్వామివారి పాదములకు ప్రణమిల్లి బీదలకు అన్నదానము అవ్వారిగా సలిపెను. ధాన్యమును కట్టుబట్టలను పేదల కొసగెను. శివభక్తుడగు నందరాం ఒక సోమవారము నాడు శివాలయము వద్ద చేరా శ్రీవారు అచట నుండిరి. స్వామివారు అతనిని శివలింగమును సందర్శించి రమ్మనెను. గుడిలోనికేగా లింగము కానరాదాయెను. ఆ స్థానమునకు శ్రీ స్వామి సమర్థులు అలంకరించియుండిరి. ఆ వింత వార్త అచటనున్న వారికి తెలిపెను. ఎల్లరును శివలింగమునకు మారు శ్రీ స్వామివారచట నుండుటకు విస్మయము నొందిరి. నందరాం స్వామి ఆశీస్సులను అందుకొని పూనా చేరి జీవితము అంతయు దాన ధర్మములతో జపతపములతో గడిపి ధన్యత నొందెను. ఓం సాయిరాం. జై గురుదత్త, శ్రీ గురుదత్త.